నగరంలో భారీగా drugs ను తరలిస్తున్న ముఠా పట్టుబడింది. అరకిలో కొకైన్, అరకిలో హెరాయిన్ ను తరలిస్తుండగా పంజాగుట్టలో ఆ ముఠా నార్కోటిక్ బ్యూరో అధికారులకు చిక్కింది. దాంతోపాటు పెద్ద మొత్తంలో ఎల్ఎస్డి drugs తో పాటు ఎండీఏఏను సైతం నార్కోటిక్ బ్యూరో స్వాధీనం చేసుకుంది. నైజీరియన్లు విదేశాల నుంచి drugs తెచ్చి హైదరాబాద్ లో అమ్ముతున్నారు. హైదరాబాద్ లో గ్యాంగ్ ఏర్పాటు చేసి drugs అమ్ముతున్న నైజీరియన్ అంతర్జాతీయ drugs ప్లేడర్లు నైటీజ్ నైజీరియన్ ను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అయితే అంతర్జాతీయ పోలీసులకు చిక్కిన సదరు Nigerian most wanted drugs peddler గా గుర్తించారు.
ఈయన బిజినెస్ యాక్టివిటీని విస్తరించడానికి కొందరు ఎవరైతే తెలిసిన కస్టమర్స్ ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్స్ ద్వారా ఇక్కడ ఇంకా ఎక్కువ నెట్వర్క్ ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాడు. మనకున్న సాక్ష్యాధార ప్రకారంగా ఒక ఏడుగురు ఈయన కన్జ్యూమర్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా ఈయన ఇక్కడికి వచ్చాడు అనేది తెలిసింది. సో దర్యాప్తులో భాగంగా.